241102 క్వశ్చన్ పై గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారిని వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్షుల గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ప్రతిపాదన నాయకులు అడిగినటువంటి ప్రశ్నలలో మొదటి ప్రశ్న ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థుల మొబైల్ వ్యసనం కేసులు ఎంత నమోదయ్యాయి అధ్యక్ష ఈ ప్రశ్నకి సమాధానం ఈ విద్యా సంవత్సరంలో వందల్లో కేసులు నమోదయ్యా అధ్యక్ష రెండవ ప్రశ్న మొబైల్ వ్యసనం కోసం ప్రభుత్వం ఏమైనా కౌన్సిలింగ్ లేదా రీహాబ్ సదుపాయాలు అందిస్తున్నదా అంటే ప్రత్యేక రిహాబ్ అంటూ ఏం లేదు అధ్యక్ష కాకపోతే ఖచ్చితంగా కౌన్సిలింగ్ అనేది అందిస్తున్నది అధ్యక్ష మూడవ ప్రశ్న ప్రత్యేక రిహాబ్ సెంటర్లు లేకపోతే డిజిటల్ టీ అడక్షన్ సెంటర్లు ఏర్పాటు చేయాలనే యోచన ఉందా అధ్యక్ష ఖచ్చితంగా ఉంది అధ్యక్ష మాకు అటువంటి ఆలోచన ఉంది ప్రస్తుతం ప్రభుత్వం పరిశీలిస్తుంది అధ్యక్ష పైలట్ సెంటర్లు ప్రతిపాదనలో ఉన్నాయి గౌరవ ఎమ్మెల్డి కుమారి నిహారిక గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవనీలనే మంత్రి గారు సమాధానం అద్భుతంగా ఉంది కేసులు వందల్లో ఉన్నాయట అంటే ఖచ్చితమైన లెక్క లేదా అధ్యక్ష అది కూడా ఫోన్ లో క్యాండి క్రష్ ఆ లెక్క పెడతారా పిల్లలేమో ఫైవ్ జీ స్పీడ్ లో ఫోన్లను అతుక్కుపోతుంటే మీ ప్రభుత్వ చర్యలేమో ఇంకా పరిశీలన దశలోనే అవుతున్నాయి అధ్యక్ష ఆ పైలట్ సెంటర్లు భూమి మీదకు వచ్చే లోపు విద్యార్థులు బహుశా స్విచ్ ఆఫ్ అయిపోదా అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు సాంకేతిక గురించి ఫైవ్ గురించి బాగానే మాట్లాడారు అధ్యక్ష కానీ మా ప్రభుత్వం విద్యార్థుల్ని నేరస్తుంది అధ్యక్ష బాధితులు చేస్తుంది అసలు లెక్కలే వందల్లో అంటే సమాధానమైన సమాధానమైన అధ్యక్ష చెప్పండి కోరుతున్నాను అధ్యక్ష బాగా వినమనండి అధ్యక్ష పిల్లల చేతిలో ఫోన్ ఉంటే అది మొబైల్ నిర్శనం అంటారు దాన్ని సరిచేయొచ్చు చేయొచ్చు ఇస్తున్నాం కానీ అధ్యక్ష ఆమె మైకులు కట్ చేశారా మళ్ళీ కదల యాక్షన్ ఎప్పుడు యాక్షన్ ప్లాన్ ఏది కానీ ప్రభుత్వం ఏం చేసినా గుడ్డిగా వ్యతిరేకించి మీ మైక్ వేసినానికి మాత్రం ప్రపంచంలో ఏ రిహాబిలిటేషన్ సెంటర్ మందు కనిపెట్టారు అధ్యక్ష పిల్లలకి కౌన్సిలింగ్ పనిచేస్తుంది కానీ మీకు పని గంటల మీద దృష్టి పెట్టాము అధ్యక్ష మేము మీరు కేవలం అల్లరి మీద మాత్రమే దృష్టి పెట్టారు అధ్యక్ష తేడా అదే అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష టూ ఫోర్ వన్ వన్ జీరో త్రీ క్వశ్చన్ పై గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్ష గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు అడిగినటువంటి ప్రశ్నలో మొదటి ప్రశ్న విద్యార్థుల స్కూల్ బ్యాగ్ బరువుకు అనుమతించబడిన ప్రమాణం ఏమిటి అధ్యక్ష దానికి నా సమాధానం ఎన్సీఆర్టీ మార్గదర్శకాల ప్రకారం బ్యాగుల తేలికగా ఉంచాలని సూచన ఉంది అధ్యక్ష రెండవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ సంఖ్యను పెంచే ప్రస్తావన ప్రభుత్వానికి ఉన్నదా అధ్యక్ష లేదు అధ్యక్ష బ్యాగ్లెస్ డీస్ పెంపు ప్రతిపాదన అనేది లేదు అధ్యక్ష మూడవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ అమలులో ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటాయి దానికి నా సమాధానం సెమిస్టర్ వారి పుస్తకాలు ప్రారంభించాం అధ్యక్ష ప్రతి శనివారం బ్యాగ్లెస్ అమలు చేసాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే లక్ష్మీ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవనీయులైన మంత్రి గారి సమాధానం చాలా బాగుంది అధ్యక్ష మన ప్రభుత్వం పిల్లలకి టెక్స్ట్ బుక్స్ను నోట్ బుక్స్ బ్యాగ్స్ లను ఫ్రీగా ఇస్తుంది అధ్యక్ష కానీ పిల్లలు ఎలా ఎన్ని చేస్తున్నా మన ప్రభుత్వం బ్యాగులు బరువు గురించి ఆలోచిస్తున్నారా లేదా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులారా మేము సెమిస్టర్ విధానం తెచ్చాం సెమిస్టర్ సిస్టమ్ ను తెచ్చాం అంటే సగం పుస్తకాలే ఉంటాయి అధ్యక్ష కానీ